హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు evening మేము panipuri తినేదానికి బయటికి వెళ్ళినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అని ఏమో ప gobi తీసుకున్నాడు, నేను నందన మసాలా పూరి తీసుకున్నాను. మా ఫేవరెట్ ప్లేస్కి వెళ్తాము. గాలివీడులో ఒక చోట బాగుంటుంది, అక్కడే తింటాము మేము. ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా అక్కడికే వెళ్తాము. మాకు దానికి చాలా దూరం ఉంది, అయినా వెళ్తాము అక్కడికే. తర్వాత ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ రాసుకుంటున్నారు. మా చిన్నోడేమో వాళ్ళ అన్న బుక్ తీసుకొని అటు ఇటు తిరుగుతూ ఆనందంగా ఆడుకుంటూ ఉన్నాడు. చూడండి ఎంత ఆనందంతో ఆడుకుంటూ ఉన్నాడు, ఆడికి ఇడికి తిరుగుతా.
నవ్వుతారు మళ్ళా.
తర్వాత ఆడికి ఇడికి నా మీదకి వచ్చి పడతాడు ఆనందంతో వచ్చి. మా చిన్నోడికి బుక్స్ అంటే చాలా ఇష్టం అండి. వాడు ఎక్కడ బుక్కులు కనిపించినా కానీ దాన్ని దాన్ని పట్టుకోకుండా ఉండనే ఉండడు. చూడండి వాళ్ళ అన్న మీద వాడి ఆడుకుంటాడు, వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తాడు, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. మీరే చూడండి వాళ్ళ అన్న దగ్గర.
ఈరా.
ఏ అది ఇచ్చేసి అట్ట ఇచ్చేసానా, అట్ట ఒక్కటి ఇచ్చే బుక్ వద్దులే.